talakaya kura పులుసు పెట్టుకున్నామంటే చాలా బాగుంది. దానికి తోడు కాంబినేషను ragi sangati అలియాస్ thopa. రుచి అయితే అదుర్సు, రుచిలో సూపర్గా ఉందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుందండి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారండి మా ఆయన గారు ఈరోజు తలకాయ మాంసం తెచ్చారు.
తలకాయ పెద్ద తలకాయ తీసుకున్నాను.
మేము ఉన్నోళ్ళు ఇద్దరమే, అందుకే పెద్ద తలకాయ తీసుకున్నారండి.
అవును, లేత గొర్రె మేక
ఏటి
ఉంచు ఉంచు, మంచి భలే ఉంటుంది. కుక్కర్లో కూడా వేయాల్సి లేదన్నాడు, మామూలుగా వండేసుకొచ్చానండి.
కొంచెం పసుపు వేసుకుని తలకాయ మాంసం కడుక్కుంటే కొంచెం స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. స్మెల్ ఉడికేటప్పుడే ఏదో రకంగా ఉంటుంది. మసాలా వేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది. జిగురు ఎక్కువ ఉంది.
ఈ తలకాయకి కాళ్ళకి, కాళ్ళు జిగురు, తలకాయలో జిగురులు అన్నీ కూడా మనకి ఎముకల్లోకి బాగుంటాయి. చింతపండు పులుప,
మామిడికాయ వేసుకుంటే తింటారు కదా మీరు, చాలామంది మామిడికాయ వేసుకుంటారు.
మామిడికాయ వద్దు.
మామిడికాయ అంటే ఇష్టం ఉండదు.
ఇదిగో ఫ్రెండ్స్, మొత్తం నీట్గా కడుక్కున్న తర్వాత ఈ మాత్రం వచ్చిందనమాట తలకాయ.
అది కూర చూడడానికి ఎక్కువ ఉంటుంది, వండితే సపరేట్ ఏమి ఉండదు. కాకపోతే అది పులుసు వేసుకోవాలి.
వండుకునే విధానం ఉంటే రుచి బాగుంటుందా. పులుసేనా ఫ్రైయా ఎగిరా పులుసా బాగుంటుంది కాంబినేషన్.
పులుసు పులుసు చింతపండు పులుసు వేసుకుంటే దానికి తలకాయ పులుసుకి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. వేసుకోరు కదా, ఎక్కువ పడుతుంది. ఒక కేజీలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలి.
ఉల్లిపాయలు వేగేలాగా రాగి సంగటికి వాటర్ అయితే పెడదామండి. ragi sangati కావాలంటే మా ఆయన గారికి తలకాయ మాంసం ragi sangati తయారు చేసి పెట్టాలండి. ఈరోజు సండే స్పెషల్ అనమాట. ఒక కప్పు పిండికి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక హాఫ్ చెంచాడు పసుపు వేసుకోవాలండి. రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎండేంత వరకు వేయించుకోవాలి. అల్లం ఇప్పుడు తలకాయ మాంసం వేసుకోవాలి. ఈ తలకాయ మాంసం కాసేపు ఇలాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. మసాలా వేసుకోకూడదు. కారం వేసేసుకున్నామంటే గమ్మునే కారం అంతా మాడిపోయి రంగు మారిపోతుంది. నూనెలో కొంచెం ఇది ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి నీసు వాసన అది పోద్ది.
చేద్దాం అనుకున్నాను మొదలు మొదలు
మూత పెట్టుకుందాం. ఎక్కువసేపు వద్దు, మళ్ళీ మాడిపోద్ది పెనం. ఈలోగా ragi sangati వాటర్ అయితే మరిగిపోయింది.
ఇది ముందే చల్లరిపోద్ది.
చల్లారాలి మరి, చల్లారుకుని వేడి వేడి అలా తింటాం, ఇరిగిపోతుంది.
మన స్టైల్లో చేసుకుందాం అంతే. ragi sangati మన స్టైల్లో, విలేజ్ స్టైల్లో. మేమైతే వాటర్ మరబెట్టుకుని పిండి వేసేస్తాం. రైస్ అయిపోతుంది, రైస్
రైస్ వేసుకుంటారు కొంతమంది, అలా ఇష్టం ఉండదు. ఇలాగే అన్నం వేరేగా వండుకుంటాం, ఇది కూర వేరేగా అనమాట.
మనకి రైస్ వేస్తే ఇష్టం ఉండదు, తినబుద్ధి ఇలాగే బాగుంటుంది. ragi sangati అనేది ఎప్పుడైనా ఎలా చేసుకుంటేనే రుచిగా టేస్టీగా ఉంటుంది. కలుపు ముద్దగా టచ్.
ragi sangati తయారు చేయడం చాలా సింపుల్, ఈజీ. ముద్ద కట్టకుండా జాగ్రత్తగా చేసుకుని అంతే. అంతే, ragi sangati అనేది విలేజ్ స్టైల్ అయితే సింపుల్గా అయిపోయింది. ఇందులో రైస్ వేసుకొని ragi sangati చేయాలంటే చాలా తలకాయ పోటు. ఈ విధంగా చేసుకుంటే రుచికి రుచి వస్తుంది, మంచి స్పైసీగా ఉంటుంది. ఇందులో చికెన్ కానీ మటన్ కానీ తలకాయ పులుసు కానీ ఏ పులుసు వేసుకున్నా ఫిష్ పులుసు కానీ ఎలాంటి చేసుకున్నా సరే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అన్నం వేసుకున్నది అయితే రైస్ వేసినట్టు ఉంటుంది అన్నమాట. ఓకే, రెడీ అయిపోయింది మనకు thopa అయితే రెడీ అయిపోయిందండి ragi sangati. ఇది కూడా తలకాయ కూడా వాటర్ ఉంటుందా?
మా తలకాయలో వాటర్ ఉండదా?
తలకాయలో ఉంటుంది వాటర్, ఓన్లీ ముక్కల్లో ఉంటుంది అనుకుంటున్నాను.
ఇది లేదు కదా, మనకి మెత్తగా మటన్లా ఉంటుంది అనమాట. అదే చూసావా, మటన్లా ఉంది. ఉప్పు, కల్లుప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం. మసాలా అంతా మంచిగా ఫ్రై అయింది.
మెదడు లాస్ట్ చేస్తావా?
ఇప్పుడు వేద్దాం, నీళ్ళు వేసాక కలిపెడితే చిరిగిపోద్ది.
నీళ్ళు వేసిన తర్వాత
ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇగో నెదడు ఉంటుంది కదా, నెదడ నెదడ గుండెకాయ, నెదడంటండి ఇది
మెదడు ఉందండి, మెదడు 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 కాదు మెదడు.
<laughs> మెదడ, బ్రెయిన్
మనం రైతు బిడ్డలం కదా, అందుకని నెదడు అంటున్నాం.
బ్రెయిన్.
మన స్టైల్లో నెదడు, కానీ దాన్ని మెదడు.
మూత పెట్టించుకొని మళ్ళీ ఒక ఉడికి ఉడికించుకోవాలి. కొద్దిగా చింతపండు తీసుకొని రసం తీసుకుందాం. దీనికి ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం.
సూపర్. అది ఇంకా లాస్ట్ వచ్చింది. కొత్త కొత్తలాడినప్పుడు అయితే ఇది నా మెదడు పర్లేదు, గట్టిపడింది.
కొత్తిమీర కొత్తిమీర వేసుకుంది. ఉడికేటప్పుడు వేసుకుంటే మనకి బాగుంటుంది. తలకాయ మాంసం
కొండ మీద తలకాయ పులుసు అయిపోయింది. వావ్, తలకాయ అయితే ఎగిరైతే ఎగిరి కాదు పులుసు కదా, దగ్గరగా అయిపోయింది. ఫైనల్ కొత్తిమీర వేయాలా?
ఉల్లిపోయింది ఎండకి,
పొద్దున్న తెచ్చిన కొత్తిమీర అండి, ఆల్రెడీ వాడిపోయింది.
ఇప్పుడే తెచ్చింది.
కలపవసరం లేదు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటావా?
అక్కర్లేదు వచ్చేసి
ఓకే. thopa అలియాస్ ragi sangati మేమైతే ముద్దలు చేసుకోలే, మేము ఇలాగే చేసుకుంటే ఇలాగే బాగుంటుంది. ఎప్పుడైనా ఇలాగే చేసుకోవాలి. అదండి. ఇప్పుడు దీంట్లోకి మంచిగా కుక్ చేసిన చూడండి పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి. talakaya kura, తలకాయ పులుసు పర్ఫెక్ట్గా వచ్చిందండి. మసాలాలు కానీ తక్కువ ఎండాకాలం కదా, తక్కువ మసాలా వేసుకొని talakaya kura పులుసు పెట్టుకున్నామంటే చాలా బాగుంది. దానికి తోడు కాంబినేషను ragi sangati అలియాస్ thopa, మేము thopa అంటాం. చాలా బాగుందండి. రుచి అయితే అదుర్సు, రుచిలో సూపర్గా ఉందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుందండి.
సూపర్ మెత్తగా ఉంది, బాగుంది.
మీరు చాలా వీడియోలు చూసుంటారు, మసాలాలు ఎక్కువ వేసి కలర్ఫుల్గా కనపడుతుంది, బీభత్సమైన మసాలా వేస్తారు. కానీ ఈ టైంలో తింటే మాత్రం మనకు వాయింపుడే. ఈ విధంగా ఈ విధంగా సింపుల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చిన వాళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.